ఎమ్మెల్యే yashaswinireddy గారి పర్యవేక్షణలో ఈరోజు రాయపర్తి మండలంలో గతంలో కంటే ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడానికి చొరవ చూపి రైతుల ముంగిట్లోకి యొక్క ఎక్కువ ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ గ్రేడ్ రకానికి, ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు బి గ్రేడ్ రకానికి, సన్న రకాలకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రైతులు దీనికి సద్వినియోగం చేసుకునే విధంగా అనేక సెంటర్లు ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేసి రైతుల ముంగిట్లోకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడం వలన మా రాయపర్తి మండలంలో గల ఎక్కువ ప్యాడ్ ఏరియా ఉన్నది కాబట్టి ఎక్కువ రోజులు, గతంలో నెల రోజులు కాంటాలు జరిగేది. ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు చాలా మేలు జరుగుతుందనే విధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ రైతులు ఉపయోగించుకొని బయట బ్రోకర్లకు అమ్ముకోకుండా ఈ సెంటర్లు తెచ్చుకొని అమ్ముకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఐకేపీ సెంటర్లకు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇక్కడికి వచ్చే రైతులకు తాడిపత్రులు కానీ, తర్వాత మిషన్లు ఏదైతే వడ్లు ఆరబోసుకునే మిషన్లు, అదేవిధంగా ఒక బ్రాయిలర్ మిషన్ కూడా తొందరగా ఏర్పాటు, అది కూడా మార్కెట్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఒక గంట సేపట్లోనే ఒక నలభై ఐదు బస్తాలు ఒక గంటన్నరలో మనకు డ్రై అయ్యి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత వెంటనే ఒక మనకు ఏదైతే నిబంధన పదిహేడు శాతం తేమ శాతం ఉన్నదో ఆ లోబడి వస్తున్నది కాబట్టి దాన్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఈ మార్కెట్ కమిటీ వారు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎవరైతే రైతులు దాన్ని సద్వినియోగం చేసుకొని యొక్క తొందరగా తేమ శాతం తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క మార్కెట్ కమిటీ తాటిపత్రులు కానీ, తర్వాత ఈ యొక్క కాంటాలు కానీ రైతులకు ప్రతి సెంటర్కు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రైతులు ఏ విధమైన లోటుపాట్లకు గురికాకుండా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి అని మేము కోరుతా ఉన్నాం.